డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత.
హ్యాండిల్ అడ్మిన్
అన్న క్యాంటీన్ల మీద వీళ్ళు చేసే విష ప్రచారం ఎలా ఉందో ఒకసారి వినిపిస్తాను చూడండి.
అనే ఒక పథకాన్ని పేదవాడి అన్నం పేదవాడి అన్నం అని చెప్పేసి పేదవాడిని వెక్కిరిస్తున్న ఈ Telugu Desam party official Twitter handle admin బూట్లేగాడికే ఈ ప్రశ్న. అరే, మీ నాయకుడు పూర్ టు రిచ్ అనే ఒక పథకాన్ని ప్రకటించాడు. పూర్ టు రిచ్ అంటే ఏంది? పేదవాడు లేని
పూర్ టు రిచ్ అని చెప్పేసి ఒక పథకం ప్రవేశపెట్టాడు. ఇప్పుడే అది పథకం ఎందుకైందిరా? అది ఆయన మాట్లాడుతూ చెప్పాడు, పేదవాడు ఇలా ఉండకూడదు, ఆర్థికంగా బలపడాలి, అవునా, అందరికీ కళలు ఉంటాయి, అందరూ గొప్పగా జీవించాలని చెప్పేసి అని అనుకుంటారు, మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకెళ్ళడమే నా కోరికను నా లక్ష్యమను అని చెప్పాడు. అంతేనా? లేదంటే మేనిఫెస్టోలో ఏమైనా పెట్టాడైనా పూర్ టు రిచ్ అని ఒక పథకం అని చెప్పేసి? అది పథకం ఎందుకు వద్దురా గొర్రె, పైగా నువ్వు డాక్టర్వి, పైగా లండన్లోనే అక్కడ ఎడుతాడు డాక్టరు, ఈ పీత బుర్ర ఈ కోడి బుర్రతో అక్కడ దాకా వెళ్ళిపోయాడు. నిజంగా చదువుకోలేదురా మీరా అని.
సమాజాన్ని నేను సృష్టిస్తా అని. ఇంకా ఆయన పేదవాడు లేని సమాజాన్ని సృష్టించేటప్పుడు పేదవాడికి అన్నా క్యాంటీన్లు దేనికిరా అంటే పూర్ టు రిచ్ అనే పథకాన్ని మొత్తానికి పడుకోబెట్టాడనే కదా అర్థం. అరే, పేదవాడి అన్నం డబ్బున్నోడి అన్నం అని రెండు రకాలుగా ఉండవు. ప్రతి ఒక్కడు తినేది అన్నమే, అది గుర్తు పెట్టుకోండి. 100 చోట్ల 200 చోట్ల అన్నా క్యాంటీన్లు పెట్టి మొత్తం రాష్ట్రానికి అంతటికి అన్నం పెడుతున్నంత బిల్డప్ దొబ్బుతున్నాడు చూడు. అందుకే రే యాక్టర్లను తీసుకొస్తే నవ్వుల
జగన్మోహన్ రెడ్డి అది కూడా వెళ్ళలేకపోయాడు కదరా. జగన్మోహన్ రెడ్డి ఆ 10 మందికి ఆ పట్టడాన్ని కూడా పెట్టలేకపోయాడు కదా. ఆ 100 చోట్ల ఆ 200 చోట్ల అయినా సరే పెట్టాడా? కనీసం 5 ఏళ్ల కాలంలో, ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ల కాలంలో ప్రజలకు వద్దు, కనీసం మీ కార్యకర్తకి నష్టపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పార్టీ కోసం కష్టపడి జెండాలు మోసి తిరిగి ఓట్లు వేయించిన వాళ్ళు ఉంటారు చూసావా, ఉదాహరణ పేర్లు కూడా చెప్పొచ్చు కానీ బాగోదు చెప్పను. అలాంటి వాడికి పట్టుమని ఎప్పుడైనా సరే పార్టీ తరపు నుంచి ఇదిగో ఒక 10,000 రూపాయల సహాయం అందిస్తున్నాం అని చూపించు. ప్రజలకు వద్దు, ప్రజలకు ఎలాగో ఏళ్ళాడు. మాకు మేము చెప్పింది అదే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కానీ వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వీళ్ళకి ఏంటంటే డబ్బు ఉందన్న బలుపు, పేదవాడు అన్నం తింటే చూడలేడు, 10 మంది అన్నం తింటే ఓర్చుకోలేరు, అదొక రకమైన వింత ఏడుపు మాట. మీరు దేనికి ఏడుతున్నారంటే వాళ్ళు అన్నం తినేస్తున్నారు, తింటే తిన్నారా, వాళ్ళు తింటే నీకే నష్టం అంటే లేదు, వాళ్ళంతా మా మీదే ఆధారపడాలి, మా మీద ఆధారపడి బతకాల, ఆ మనస్తత్వం మాట వెళ్తాయి. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం వీళ్ళకి వచ్చింది, లేదంటే వీళ్ళ మనస్తత్వం ద్వారా కానీ జగన్మోహన్ రెడ్డి అట్టా తగలంటే తెలియదు, కానీ వీళ్ళంతా అదే ధోరణి. మా జగన్మోహన్ రెడ్డి పథకాల పేరుతో శుభ్రంగా అప్పులు చేసేసి పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి జై కొట్టాలి తప్పితే ఆనందం కొడుకు. జగన్మోహన్ రెడ్డి చేసింది అదే కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఎత్తేసాడు కదా. మీరు ఏడలేరు, చంద్రబాబు నాయుడు గారు చేస్తేనేమో ఉండలేరు. ఇదొక కొంత ఏడుపురా మీ ఎదురు కూడా తగలట్ట. మీరెంత దరిద్రులు ఎట్లా తయారయ్యారు, పైగా నువ్వు డాక్టర్ ఎలా అయిపోయావు మాకు అర్థం కావట్లా.
పెట్టి 100-200 చోట్ల మరి మీరు అధికారంలో ఉన్నారు కదా 5 ఏళ్ళు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు కదా, ఆ 100-200 చోట్ల అయినా సరే ఎందుకు పెట్టలేకపోయాడు? ఎందుకు పెట్టలేదురా? అడగొద్దు. పేరు మార్చుకోమను, జగనన్న క్యాంటీన్ అని పెట్టుకోమను, లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు పెట్టుకోమను. పేర్లు ఏమైనా పెట్టుకోనివ్వండి, 10 మందికి అన్నం పెట్టాడా లేదా అనేది కావాలి. అన్న క్యాంటీన్ వల్ల చాలామంది తినేవాళ్ళు తింటారు, ఎవరికి నచ్చితే వాళ్ళు తేలి తింటారు. నిన్నేమైనా బలవంతంగా నీ పైన రుద్దేస్తున్నారా? నువ్వు ఖచ్చితంగా వీళ్ళు అన్నా క్యాంటీన్లోనే భోంచేయాలంటున్నారా? లేదు. మీలాంటి వాళ్ళ కోసం కాదు అన్నా క్యాంటీన్లు పెట్టింది, ముఖ్యంగా నీలాంటి వాళ్ళ కోసం అయితే అసలు కాదు. నీకోసమనో, ఇందాక ఎడాడు బొగ్గడు గురించి చెప్పాను, ఆడి కోసమనో ఇంకొకరి కోసమనో కాదు అన్నా క్యాంటీన్లు పెట్టింది. పేదవాడు తింటాడని చెప్పేసాను. తింటారు, తినాలనుకుంటే వీళ్ళు ఖచ్చితంగా తింటారు, అది వాళ్ళ ఇష్టం. ఒకసారి ఇలా అన్నా క్యాంటీన్లోకి వెళ్ళి అడగండి, మరి మీకు సాక్షిని వెళ్ళమను. అరే ప్రతిదానికి విష ప్రచారం పనిచేయదురా అబ్బాయి. జగన్మోహన్ రెడ్డి అంతే, మీరు అంతే. అదొక వింత మనుషులరా మీరు. మీరు ఇలా ఎలా తయారయ్యారో మాకు అర్థం కావట్లా. అదొక వింత జబ్బు అంతే. నోటికాడు కూళ్ళు లాగేయడం, వాళ్ళు తింటుంటే ఏడవడం, చూడలేకపోవడం, ఇది ఒక జబ్బు అనుకోవాలి అంతే. దీనికి మందులు గట్రా ఏముండవు దీనికి. వీడు కూడా డాక్టర్ అనుకుంటా, వీడు దేనికో డాక్టరే. ఆడొక పశువుల డాక్టర్ ఉంటాడు అమెరికాలో, ఆడు డాక్టరే వీడు డాక్టరే. సంస్కారహీనుడు. వీడు ఎందుకు మాట్లాడుతుంటే ఆడికి అర్థం కాదు. పోనీ ఒక రీజన్ చెప్పరా, మీరు అన్నా క్యాంటీన్లు వ్యతిరేకించడానికి ఒక రీజన్ చెప్పండి. ఇదిగో మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నాము అని చెప్పేసి అని. గతంలో అంటే ఏడ్చారులే, అన్నా క్యాంటీన్లో అవినీతి జరిగిందని చెప్పేసి అని ఏడ్చారు. అధికారంలో 5 ఏళ్ళు ఉండి అన్నా క్యాంటీన్లో జరిగిన అవినీతి నిరూపించారంటే లేదు. మీరు ఏడలేకపోయారు కదా, అంటే అందులో అవినీతి జరగలేనట్టే కదా. మరి ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారికి పేరు వచ్చుద్దనో లేదంటే తెలుగుదేశం పార్టీకి పేరు వచ్చుద్దని, అంతే. ఈ రెండు రీజన్స్, ఇంకోటి ఏం కాదు. ముఖ్యంగా పేదవాడు అన్నది అనకూడదు, వాళ్ళు ఎప్పుడు మన పైన ఆధారపడి బతకాలి. కాస్త ఇలాంటి పత్యవారాలు ఇలాంటి అత్యవారాలు కొద్దిగా తగ్గించుకోండి. మాట్లాడితే మన అన్న క్యాంటీన్ మీద విష ప్రచారం చేసేద్దాం, అది ఎందుకు, చంద్రబాబు నాయుడు గారు 3 స్పూన్లే తిన్నారు, లోకేష్ గారు సగం ఇడ్లీయే తిన్నారు, అదొక కొత్త వింత ఏడుపు. నాకు చూసి ఆశ్చర్యం కలిగింది. దానిపైన కూడా ఏడిపోయినా అయినా YSRCP పార్టీ అఫీషియల్ పేజీలు వేసేసాడు. ఏమైంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 3 స్పూన్లే తిన్నారనుకో, ఏమైంది? లేదు. లోకేష్ గారు సగం ఇడ్లీ తిన్నారు, ఏమైంది? వచ్చిన నష్టం ఏంటి? జగన్మోహన్ రెడ్డి పప్పులకు సంబంధించి ఎగ్ పప్పులు అనుకుంటా 3 కోట్ల రూపాయలు చిల్లర తినేసాడు, ఓన్లీ ఎగ్ పప్పులకి. ఇంకా అలా తినేయాలి మన ఇంకా, అవునా?
రోజుకు ఒక 1000 అగ్గిపప్పులు కడితే అలా ఒక మీదన కుప్ప కింద వేసుకుని తినేయాలేమో జగన్మోహన్ రెడ్డి తిన్నట్టు. మీరు చెప్పే విధానం అలాగే ఉంది. నాకు మొన్న నవ్వాలో ఏడవాలో అర్థం కాల, చూసి మాట్లాడదాం అనుకున్నాను. ఇంకా దాని గురించి ఇంకా అంత నీచానికి దిగజారిపోయి మంత్రి గారేమో సగం ఇడ్లీ తిన్నారు, ముఖ్యమంత్రి గారేమో 3 స్పూన్లే తిన్నారని మాట్లాడుతుంటే ఇంకా వాళ్ళ మనస్తత్వం అంతే, ఇంకా వాళ్ళ బుర్ర అంతే అని చెప్పి వదిలేయాలి అంతే. ఇంకా అంతకుమించి చేసేది ఏమి లేదు. ఇంకా నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఇంత నీచ నికృష్టులు ఎలా తయారయ్యారా రాష్ట్రంలోనే అనిపిస్తుంది మాకు. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు చేయమాకండి. అన్నా క్యాంటీన్ల మీద మీరు ఎంత రచ్చ చేసుకుంటే అంతా మీకే చెడ్డ. నెక్స్ట్ ఎలక్షన్స్కి ఆ 11 స్థానాలు కూడా రావు. నిజంగా చెప్తున్నా, ఆ 11 కూడా వచ్చే పరిస్థితి ఉండదు. మీరు ఎలాగే ప్రతి దానిపైన కోడిగుడ్డు మీద ఏకలు పీకే ప్రయత్నాలు చేస్తే ఆ 11 కూడా రావు. ముఖ్యంగా అన్నా క్యాంటీన్ల విషయంలో మీరు ఎంత సైలెంట్గా ఉంటే మీకు అంతే మంచిది. పోన్లేరా ఎప్పటికైనా సైలెంట్గా ఉన్నారో వాళ్ళు తప్పు తెలుసుకున్నారని చెప్పి అనుకుంటారు అంతే. లేదు మీరు అలాగే ఏడ్చారనుకో, వీళ్ళు 10 మంది అన్నం తింటే చూడలేరురా ఎలాగంటారు. 10 మంది అన్నం తింటే వీళ్ళు చూడలేరురా, ఏడుస్తారు వాళ్ళు, వాళ్ళ స్వభావం అలాంటిది, వాళ్ళ గుణం అలాంటిది, వాళ్ళ బుద్ధి అలాంటిది, వీళ్ళు అసలు ఆ రాష్ట్రంలో తిరగనివ్వకూడదు అనే అభిప్రాయానికి వచ్చేస్తారు. ఇప్పుడు మాకు కలగలేదేంటి? మీ వీడియోలు చూసినా, మీరు మాట్లాడే విన్నా, లేదంటే YSRCP పార్టీ నాయకులు మాట్లాడినా, మీ సోషల్ మీడియాలో మీ పోస్టింగ్ చూసినా మాకు అదే అభిప్రాయం కలుగుతుంది. ఇందాక చెప్పాను కదా, పదబద్దాగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నీచ నికృష్టులు మాట, ఇంతకన్నా పెద్ద పదాలు వాడితే బాగోదు.